Hi guys, welcome to my channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో కొంచెం లేట్ అయి ఉంటుంది, ఎందుకంటే ఆ రోజు నేను చాలా బిజీ కాబట్టి ఎడిట్ చేసే వరకు లేట్ అయిపోయింది. పదండి, మీకు ఇవాళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నోము ఎలా చేసుకుంటారో చూపిస్తాను. ఇదిగో ఇది దేవుని రూమ్. అత్తమ్మ దేవుళ్ళని పూజిస్తుందన్నమాట. తర్వాత అత్తమ్మ మా పిన్ని కలిసి గడపకి బొట్లు పెడుతున్నారు. ఒక్కరు పెడితే లేట్ అవుతుందని చెప్పేసి ఇద్దరు కలిసి ఫాస్ట్గా పూర్తి చేస్తున్నారు. ఇంట్లో ఏదో పండగ ఉన్నా ఏదైనా పెద్ద పని ఉంటే ఒక్కరితో ఏ పని సాధ్యం కాదు కాబట్టి అందరూ కలిసి చేస్తేనే అది తొందరగా అయిపోతుందని ఇక్కడ ఇద్దరు కలిసి బొట్లు పెడుతున్నారు. అలాగే అక్కడ చిన్నత్తమ్మ దేవుళ్ళకి బొట్లు పెడుతుంది. ఇక్కడ పెడుతుంటే మా మమ్మీ వంట చూసుకుంటుంది, వంటకి కూరగాయలు కోసుకుంటుంది. ఇదిగో ఇవి దొంతులు. ఇంట్లో కొందరు గడపకు బొట్లు పెడుతుంటే ఇంకో సైడ్ నేను, నా మరదలు, చిన్నత్తమ్మ కలిసి కత్తపీటకి బొట్లు పెట్టడం స్టార్ట్ చేసామన్నమాట. నేను కింద కూర్చోలేను కాబట్టి, ఎందుకంటే రీసెంట్గా డెలివరీ అయిందని, నా మరదలు ఇక్కడ కింద కూర్చొని బొట్లు పెడుతుందన్నమాట. అంటే ఓంకారం రాస్తుంది కత్తపీటకి. ఇక్కడ మమ్మీ పిన్ని ఇద్దరు కలిసి దేవుడికి బియ్యం కలుపుతున్నారు. అది దేనికోసము అని నాకు తెలియదు. తెలుసుకొని మా ఇంట్లో నోము జరుగుతుంది కాబట్టి మీకు అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, అవి దేనికోసం కలుపుతారు అని. ఇక్కడ నోముకి ఎలా చేయాలో అలాంటి పద్ధతులన్నీ మమ్మీ ఇక్కడ అన్నీ చేస్తుంది.
మా మామయ్య ఇంటికి తోరణాలు కడుతున్నారు. నేను అన్ని గడపలకి కట్టిన తోరణాలను అలాగే పువ్వులను వీడియో తీయలేను కాబట్టి ఓన్లీ ఇక్కడ దేవుని గదికి కట్టేటప్పుడు మాత్రం వీడియో తీస్తున్నాను. ఇందాక నోము దగ్గర చేసేసినారు పనులన్నీ. ఇప్పుడు కథపీట దగ్గరకు వచ్చేసినారు. ఇక్కడ మమ్మీ కథపీటకు పువ్వులు, ఫోటో, అలాగే తోరణాలు అన్నీ కట్టింది. ఒక్కరితో పని లేట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ మా మమ్మీకి మా పిన్ని కూడా జాయిన్ అయిపోయింది అనమాట. ఇద్దరు కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. అలాగే కత్తపీట దగ్గర గౌరమ్మని పెడతారు కదా, ఫస్ట్ కలశంలో కొబ్బరికాయ పెట్టి దాని మీద జాకెట్ బట్టతో మమ్మీ చేసి దానికి స్వస్తిక్ రాసి అక్కడ గౌరమ్మని పెట్టింది. మనకి పూజలో గౌరమ్మ ఇంపార్టెంట్ కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు. కథపీట మీదకి గౌరమ్మతో పాటు పండ్లు, పువ్వులు, బొట్లు, అలాగే దీపాలు కూడా కావాలి కాబట్టి ఇద్దరు కలిసి చేసేస్తున్నారు. అంత వీడియో తీయలేదు కానీ లాస్ట్కి ఇలా రెడీ చేశారు చూడండి.
ఇగోటి ఉన్నాయి పట్టు.
ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
ఇద్దరు ఒకటి మూడు కావాలి. మనం కట్టుకొని.
ఇంకొక అయితే బాగుంది.
అప్పుడైతే అలా తిననీకే రాకపోయింది.
మీకు ఇందాక చెప్పాను కదా, బియ్యం నూనెలు ఎందుకు పోస్తారో తెలుసుకుంటానని. అదేంటంటే ఇక్కడ దేవుని దగ్గర అత్తమ్మ పోస్తుందంట, అంతే.
ఉన్నాయి కుడుకలు గిట్ల అన్ని పెట్టారు.
పెట్టారా? ఇక్కడ మూడు.
అక్కడ రెండు. అది మొత్తం పోయా.
మూడు పోయానా?
మూడు పోయి.
ఒకసారి.
పోయి ఒకటేసారి పోయి. ఇక్కడ రెండు. మంచిగా నేర్పుకో, మంచిగా కూకొని బట్ట పెట్టు.
అవి రియల్గా.
పైకి అనొద్దే. ఐదు. ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. ఐదు నాలుగే ఉన్నాయి. మంచిగా నేర్పు, మంచిగా నేర్పు, ఇట్లా ఇప్పుడు.
ముందుగా ఫౌండేషన్, ప్రైమర్, మాయిశ్చరైజర్ తీసుకొని మెయిన్ స్పాట్స్ దగ్గర పెట్టేసుకోవాలి. దాని తర్వాత త్రీని బ్లెండ్ చేసేయాలన్నమాట. తర్వాత బ్రష్, తర్వాత లైట్గా పౌడర్ని బ్లెండ్ చేసేసుకోవాలి. దీన్ని లిప్స్టిక్. కాజల్. Final ready. నేను స్పీడ్గా రెడీ అవ్వడం వల్ల మీ ఫైనల్ లుక్ చూడే కదా, ఇదేనా ఫైనల్ లుక్.
హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రాదేశవేదో రాజల్పే మంత్రి చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ. ఓం ఆపో హిష్టమయ అపోతో స్నానం చేశారు. ఓం ఆపో హిష్టమయ భోస్థాన ఊర్జదాసనః మహే ఆపో జనేదాగ్నః శ్రీ గణాధిప నమః. గణాదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయ. శుద్ధోదక స్నానం సమర్పయామి. రెండు అక్షంతలు ఇవ్వండి. వస్త్రయుగ్మార్థం అక్షతాం ధారయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాం ధారయామి. కొంచెం అంత గంధం తినండి పువ్వుతోటి. ఉందా? గంధం ఉందా? ఓం గంధద్వారం దురాదుష్టాం నిత్యపుష్టాం కరీష్ణీం ఈశ్వరీయం సర్వభూతానాం త్రాహి భో ప్రకృతే కుంకుమ. ఓం గంధ సంప్రాప్తే కేతు పూజాంచ కార్య కేతు ధ్యాన ప్రోక్షామి జ్ఞాన పీడోపశాంతే. ఓం కేతుం కర్ణమే కేతు అపేక్షామితే సముషిద్భిరధ్యాయద. ఓం కేతుగ్రహాయ నమః సాంగం సాయుధం సశక్తి పరివార సమేతం. ఓం ఈశాన్య దిక్పాలికా దేవతాభ్యో నమః సాంగం సాయుధం సశక్తి పరివార సమేతం ఈశాన్య దిక్పాలికా దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం నైరుతి స్నానం సమర్పయామి. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వస్వమృష్ట్యం భవావాదే కలశం మీద పటం మీద. ఓం ఆప్యాయ స్వసమేతు తే విశ్వవృష్ట్యం భవావాచ సురంగదే దధిద్రవ అకావిషం విష్ణు అశ్వస్వాదినః సురవిన్మృతం ఆయుధం చార్షత్. ఓం ఆపోహిష్టమయ భవస్థాన ఊర్జ దదాత్నః మహేరణయలక్ష్మి యో విష్ణురస్య. చేతులు నీళ్ళు పోసుకుంటారు. వదలండి. ఓం భూర్భువః నీళ్ళు వదలండి. ఓం భూర్భువః చేయించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ అని చేతులు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సుబ్రహ్మాయ నమః. మధ్య మధ్య ఉదకపాన సమర్పయ అమృతమస్తు అమృత కొబ్బరికాయ కొట్టండి. అమృతమస్తు అమృత వర్షామి అమృత నైవేద్యం నివేదయామి.
ఎందుకు?
శ్రీ సత్యనారాయణ దేవతాభ్యో నమః.
సేవకురాలమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
మనసారా
అది లేదు, మర్చిపోయినా.
హారతి. కింద.
ఓం కర్పూరమంగళ నీరానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమారమణ గోవింద కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సమయవిరోధనే బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంకల్పిత శ్రీ కేదారేశ్వర దేవత బుద్ధీశ్వర శ్రీ కేదారేశ్వర దేవత ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం కరిష్యే అని చెప్పేసి ఆ గౌరవం మీద అక్షతలు వేయండి.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంకల్పిత శ్రీ కేదారేశ్వర దేవత బుద్ధీశ్వర కేదారేశ్వర దేవత ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం
ఓం తదంగత్వేన కలశారాధన చ కరిష్యే. ఆ చెంబు తీసుకో, ఒక కలశ చెంబు. ఓం కలశం గంధ కలశోదకేన దేవానాం సంప్రోక్ష పూజా ద్రవ్యానాం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష. ఓం అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతో వివాహ స్మరే పుండరీకం చైవ దశానం హస్తయుగ్మకే కేదార దేవానాం ఈశాన ఘాతనం త్రిపుర ఘాతనం కేదారేశ్వర దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్ప గ్రంథి పూజయామి. ఓం శాంతాయ నమః. ద్వితీయ గ్రంథి పూజయామి. ఓం భూర్భువః స్వః సమర్భుదేవస్య ధియో యో నః ప్రచోదయాత్. ఓం దశాంగదీపం గుగ్గులపేతం సుగంధం సుమార్హం ఉమాస్తనమస్తుభ్యం వరదగృహణ శ్రీ కేదారేశ్వర దేవతాభ్యో నమః. ధూపమా గ్రాపయామి. అక్కడ పెట్టిన మీ దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక్కడ అక్షంతలు వేసి అక్కడ.
ఈడున్నాయి చూడండి ఖర్జూర.
ఓం యాఫలే యాఫల నిర్యాఫల పుష్పాయాం చ వనస్పతే బృహస్పతి.
వచ్చినాక దండలు కట్టుకుంటూ పోకు పెట్టా అని అంటుంటానంటే అట్లా రావద్దు అని అంటుంది ఆయన.
అవును,
వీణోళ్ళు అట్లా చెప్పిందంట ఆయన పద్మమ్మ.